నమస్కారం, ఆర్బీకే ఛానల్కి స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి ఏలూరు జిల్లా పెదవేగి మండలం తాళ్ళ గోకవరం గ్రామానికి చెందిన శ్రీ ఉండ్రు భీమారావ్ అంబేద్కర్ గారు మన ఆర్బీకే స్టూడియోకి వచ్చి ఉన్నారు. మీరు వెర్మి కంపోస్ట్ని ఏ విధంగా తయారు చేస్తున్నారు, అదేవిధంగా పంటలలో వెర్మి కంపోస్ట్ను వేసుకోవటం వల్ల కలిగే ఉపయోగాల గురించి మన ఆర్బీకే ఛానల్ ద్వారా వివరిస్తారు. ముందుగా ఆర్బీకే స్టూడియో మరియు ఛానల్ నుంచి నమస్కారాలు.
నమస్తే అండి.
మీరు సొంతగా వెర్మి కంపోస్ట్ యూనిట్ని కూడా స్టార్ట్ చేసుకుని అదేవిధంగా మిగతా రైతులకు కూడా దాన్ని అందుబాటులో ఉంచుతున్నారు కదండి. మీరు వెర్మి కంపోస్ట్ని ఏ విధంగా తయారు చేస్తున్నారు, అదేవిధంగా పంటలలో వెర్మి కంపోస్ట్ను వేసుకోవటం వల్ల కలిగే ఉపయోగాల గురించి ఒకసారి వివరించండి.
వర్మీ కంపోస్ట్లో మీకు మొత్తం వృక్షజాతికి సంబంధించి ఎన్ని న్యూట్రియంట్స్ అయితే కావాలో అన్ని న్యూట్రియంట్స్ కూడా వర్మీ కంపోస్ట్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా బ్యాలెన్స్డ్ న్యూట్రియంట్స్. చెట్టుకి ఏదన్నా ఒక మ్యాక్రో న్యూట్రియంట్ కానీ, మ్యాక్రో న్యూట్రియంట్ అంటే భాస్వరము, యూరియా, పొటాష్, ఇవి మ్యాక్రో న్యూట్రియంట్స్. మైక్రో న్యూట్రియంట్స్ అంటే మీకు బోరాన్ అని, మెగ్నీషియం అని, సల్ఫర్ అని, కాల్షియం అని, ఇలాంటివన్నీ. కొన్ని కొన్ని తెగుళ్ళు కొన్ని కొన్ని న్యూట్రియంట్స్ డెఫిషియన్సీస్ వలన కూడా వస్తాయి. క్రిములైతే రావు కానీ న్యూట్రియంట్ డెఫిషియన్సీస్ వలన తెగుళ్ళు రావడానికి అవకాశం. చెట్టుకు కూడా పొటెన్షియాలిటీ తగ్గేటప్పటికి ఇలాంటివన్నీ వస్తుంటాయి. ఈ సైడ్ ఎఫెక్ట్స్ లేని న్యూట్రియంట్ ఏంటంటే మీకు ఆర్గానిక్ కాంపౌండ్. ఆర్గానిక్ కాంపౌండ్లో వర్మీ కంపోస్ట్. ఈ వర్మీ కంపోస్ట్లో మీకు ఎక్కువగా ఉండేది ఆర్గానిక్ కర్బనం ఉంటుంది. కర్బన శాతం ఎక్కువ ఇందులో. ఈ కర్బన శాతం వలన తేలికపాటి నేలలకు బాగా ఉపయోగం. ఈ తేలిక నేలలో మనం వేసిన మందులు ఈ వర్షం పడినప్పుడు డ్రిప్ ఇరిగేషన్కి వాటరింగ్ చేసినప్పుడు లీచింగ్ అయిపోయి కిందకి వెళ్ళిపోతుంది. ఈ కిందకి వెళ్ళిపోయిన తర్వాత దానికి చెట్టుకు పట్టే గుణం తక్కువ అయిపోద్ది. ఇది కిందకి వెళ్లకుండా మనకి ఒక లేయర్ ఫామ్ అవటానికి ఈ ఆర్గానిక్ కర్బనం అనేది ఇంపార్టెంట్. ఈ ఆర్గానిక్ కర్బనం కోసం అని చెప్పేసి ఎక్కువగా వర్మీ కంపోస్ట్ ఇంపార్టెన్స్. దానికి తగ్గట్టుగా అన్ని రకాల న్యూట్రియంట్స్, బ్యాలెన్స్డ్ న్యూట్రియంట్స్ ఉంటాయి. సపోజ్ మనం కెమికల్ న్యూట్రియంట్ ఏదన్నా ఒకటి ఎక్కువ ఇచ్చామనుకోండి, దాని ప్రభావం ఇంకో దాని మీద పడుద్ది, దానివల్ల చెట్టుకి ఇంకో రకమైన నష్టం. మార్కెట్లో ఏదో ఫార్ములా ఫోర్ అని లేకపోతే సిక్స్ అని సెవెన్ అని అమ్ముతున్నారే, అవన్నీ మైక్రో న్యూట్రియంట్ బ్యాగ్స్ అమ్ముతారు. ఇది ఆర్గానిక్ ఫామ్లో ఇది. అలాగే ఇంకోటి ఏంటంటే సపోజ్ మనం ఆర్గానిక్గా మనం చెట్లకి ఇవ్వాలంటే పేడ, కోళ్ళ ఎరువు, ఇందులో యాసిడ్ గుణాలు ఎక్కువ ఉంటాయి. ఈ యాసిడ్ గుణాలు ఉన్నాయే లేదు అనేది మీరు చూసుకోవాలంటే సపోజ్ మీరు కోళ్ళ ఎరువు తీసుకెళ్ళి కొద్దిగా ఎక్కడో దిక్కిన గడ్డిలో వేసేయండి. వేసిన ప్లేస్ కాకుండా దాని చుట్టుపక్కల కొంతవరకు ఎర్రగా తినేసి ఉంటుంది, మొత్తం అంతా గడ్డి అంతా మాడిపోయి ఉంటుంది. ఈవెన్ పచ్చిపేడ వేసినా సరే అదే వర్మీ కంపోస్ట్ తీసుకెళ్ళి మీరు వేయండి, ఇంకా పచ్చగడ్డి ఇంకా పచ్చగా పెరుగుద్ది. అంతేగాని దానివల్ల నష్టం అయితే ఉండదు, మీకు ఇబ్బంది ఉండదు. తర్వాత మీకు ఒక ఐదారు బస్తాలు పేడ మోసుకెళ్ళినా ఓ బస్తా వర్మీ కంపోస్ట్ మోసుకెళ్ళినా ఇంకా దాని మీద ఇది శక్తివంతమైందే, దీంట్లో న్యూట్రియంట్స్ బలం ఎక్కువ ఉంటుంది. దానికి దీనికి లేబర్ ఖర్చు కలిసి వస్తుంది మీకు. ఐదు బస్తాలు ఏడెనిమిది బస్తాలు పేడెరువో లేకపోతే కోళ్ళెరువో మోసుకెళ్ళిన దానికంటే ఇది మోసుకెళ్తే తేడా ఉంటుంది. తర్వాత ఒరిజినల్ వర్మీ కంపోస్ట్ మీరు చక్కగా తీసి ముక్కు దగ్గర పెట్టుకుంటే ఏ స్మెల్ రాదు, బ్యాడ్ స్మెల్. అది మట్టి కలిస్తే మట్టి స్మెల్ వచ్చేస్తుంది. ఈ వర్మీ కంపోస్ట్లో కూడా అడల్ట్రేషన్ ఉంది బోల్డ్ అంతా. అలాగే దీని కల్టివేషన్లో కూడా మోసం ఉంది. వర్మీ కంపోస్ట్ అడల్ట్రేషన్, మీకు కోకోపీట్ అది రెండు రూపాయలకు వచ్చేది మార్కెట్లో. దాన్ని తీసుకొచ్చి కొద్ది కలర్ తగిలిచ్చేసి ఇందులో కలిపేస్తే ఎవరు ఐడెంటిఫై చేయలేరు. అలాగే మీకు రంపం పొట్టు, దాన్ని కూడా దీంట్లో కలిపేయచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఈ సిటీస్లో గార్డెనింగ్ ఇలా చేసే వాళ్ళకైతే పాపం అసలు దీని గురించి ఏమీ తెలియదు. ఇక ఇది ప్రాసెసింగ్లో ఉన్న ఇబ్బంది చెప్తున్నాను. వర్మీ కంపోస్టు మీరు తయారు చేసేటప్పుడు అయితే అది ఒక తాటాకు పాకలో షెడ్లన్నా వేసి చేయాలి, లేదంటే ఏదన్నా ఐరన్ షీట్స్ షీట్లు ఐరన్ షీట్స్తో షెడ్లు వేసైనా వర్మీ కంపోస్ట్ని తయారు చేయాలి. షెడ్లు అందులో తొట్లు కట్టి, సిమెంట్ తొట్లు కట్టి. కానీ చాలా చోట్ల ఇప్పుడు జరిగేది ఏంటంటే దీన్ని వాళ్ళ చేలో, అదే పామాయిల తోట లేకపోతే ఇంకో తోట ఇంకో తోట, దీన్ని ట్రాక్టర్తో తీసుకొచ్చి బారుగా పోసేసి దాని మీద వాళ్ళు జట్లు పెట్టేసి దాని సారమంతా వాళ్ళ భూమిలో దిగిపోతుంది. మిగిలింది ఆ పిప్పును మనకు అమ్ముతున్నారు, ఆ పిప్పుని తీసుకొచ్చి మనం వేసుకుంటున్నాం. అలా కాకుండా జెన్యున్గా ఎక్కడ తయారవుతుందో చూసుకొని ఓపికగా మీరు ఇక్కడ ఉండి ఫోన్ చేసి ఆర్డర్ ఇచ్చి తెప్పించుకునే విధానం కంటే చూసుకొని తెచ్చుకునే విధానం కరెక్ట్. నేను నా సొంతానికని చేసి వేసుకున్నాను. ఆ విధంగా పార్ట్ టైం నాకు ఏదో ఉపయోగపడుతుందని చేసి నేను కూడా జెన్యున్గా ఏ నేను ఏ ప్రాసెస్ అయితే చెప్పానో ఆ ప్రాసెస్ ప్రకారంగానే జల్లించి మట్టి మశానం లేకుండా మా దగ్గర జల్లెలతో సహా పెద్ద పెద్ద పెట్టి జల్లించి రైతులకు మేము అందుబాటులో ఇస్తున్నాం దాన్ని. ఈ విధంగా ముందు ఎరువు వేసుకోండి, కెమికల్ ఎరువు, తర్వాత పైన వర్మీ కంపోస్ట్ వేసుకోండి. వేసుకొని మందు కింద అందించండి. కారణం ఏంటంటే ఇందులో కూడా మళ్ళీ మీకు డౌట్ రావచ్చు, ఈ వర్మీ కంపోస్ట్లో మనకు తెలియకుండానే గుడ్డు పిల్ల వెళ్తుంది. ఇది భూమిలోకి వెళ్ళిన తర్వాత హ్యాచింగ్ చేయడానికి అవకాశం ఉంది. కానీ దీనికి కెమికల్ ఏదన్నా యూరియా కానీ లేకపోతే అమోనియా కానీ ఈ ఏమన్నా కెమికల్ తగిలిందంటే ఆ పిల్ల బ్రతకడానికి తక్కువ అవకాశం, ఆ గుడ్లు హ్యాచింగ్ అవటం. అయినా మీకు ఎంతో కొంత లోన సస్టైన్ అవుతాయి, దాని మీద ఏమీ ఆశపడక్కర్లేదు పెద్దగా. మీరు ఎంతసేపు ఈ మీరు వేసిన వర్మీ కంపోస్టు మీ మొక్కకి ఎంతవరకు పడుతుంది, దానివలన ఎంత లాభం ఉంది, ఆ వేరియేషన్ ఊరికనే తెలిసిపోతుంది మీకు.
వెర్మి కంపోస్ట్ని ఏ విధంగా తయారు చేస్తున్నారు, అదేవిధంగా పంటలలో వెర్మి కంపోస్ట్ను వేసుకోవటం వల్ల కలిగే ఉపయోగాల గురించి రైతు సోదరులకు చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.
నమస్తే అమ్మా.